Hi friends, మీరు చూస్తున్నారండి Sri Mahalakshmi Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి జీ కొండూరులో హైవేకి ఆనుకొని 40 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది ఈ ల్యాండ్ ప్రీవియస్ వీడియోలో చూపించడం జరిగిందండి. అప్పుడు చెట్లు ఉండటం వలన అంత క్లారిటీ అయితే కనబడలేదు. ఇప్పుడు చెట్లన్నీ కొట్టించేసి నీట్గా ల్యాండ్ అనేది చూపించడం జరుగుతుందండి. 4 రోడ్లకి కార్నర్లో ఉన్న ఈ 40 సెంట్లు ఓపెన్ ల్యాండ్ ఇబ్రహీంపట్నం నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందండి. అలానే విజయవాడ కేవలం 29 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ఓపెన్ ల్యాండ్ అనేది అవైలబుల్ ఉందండి. మంచి రెసిడెన్షియల్ జోన్లో కమర్షియల్ వైజ్లో అలానే అపార్ట్మెంట్స్ కానీ ఏదైనా హోటల్స్, పెట్రోల్ బంక్స్ ఇలా మరెన్నో కమర్షియల్ వైజ్లో ఈ ఓపెన్ ల్యాండ్ అనేది ఉపయోగపడుతుందండి. ఈ ల్యాండ్కి పక్కనే హౌసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అలానే ఈ ల్యాండ్ ఆపోజిట్లో కూడాను చాలా హౌసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. హైవే ఫేసింగ్ కలిగిన ఈ ఓపెన్ ల్యాండ్కి అతి దగ్గరలో గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే కూడా అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మీకు కనబడుతున్న హైవే రోడ్డుకి ఆనుకునే ఈ open land starting bit commercial వైజ్లో, అలానే ఈ ల్యాండ్కి ఆనుకునే వెనకాతల 9 ప్లాట్లు అనేవి రెసిడెన్షియల్ వేలో ఉన్నాయండి. ఈ ల్యాండ్ నుంచి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అనేది అతి దగ్గరలో అయితే అవైలబుల్ ఉంది. చూస్తున్నారు కదా, ఇదంతా గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే సంబంధించిన ప్లేస్ అనమాట. మంచి డెవలప్మెంట్ జోన్లో అలానే అతి తక్కువ ప్రైస్లో కమర్షియల్ ప్లస్ రెసిడెన్షియల్ కింద యూజ్ చేసుకోవడానికి అనువైన ప్రదేశం అనమాట. ల్యాండ్ యొక్క ప్లాన్ అనేది మీకు డిస్ప్లే చేయడం జరుగుతుందండి. చూశారు కదా, లాస్ట్ టైం మీరు చూసినప్పుడు ఇవన్నీ చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మొత్తం అంతా క్లీన్ చేయించి ల్యాండ్ అనేది క్లియర్గా చూపించడం జరుగుతుందండి. ఈ ల్యాండ్ కన్వర్షన్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. 100% క్లియర్ టైటిల్తో, పక్కా డాక్యుమెంటేషన్తో, 100% వాస్తుతో, అలానే అతి తక్కువ ధరలో ఇటు చుట్టుపక్కల ఈ రేట్ అనేది హైవేకి ఆనుకొని ఉన్న ఎవ్వరూ ఇవ్వలేని అతి తక్కువ ప్రైస్లో మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఈ 40 సెంట్లు ఓవరాల్గా 1940 గజాలు అయితే అవైలబుల్ ఉందండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే సెంటు 6,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. అంటే గజం 13,400 రూపాయలు అయితే పడుతుందండి సుమారుగా. ఇటువంటి ల్యాండ్ ఇటు చుట్టుపక్కల ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడా కూడా లేవండి. మీరు కావాలంటే కనుక్కోవచ్చు. ఈ ల్యాండ్ నచ్చిన వాళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ టైం ఈ వీడియోకి సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అది కూడా చూడండి. ఇంకా మరెన్నో ప్రాపర్టీస్ అతి తక్కువ ప్రైస్లో జెన్యూన్గా 100% క్లియర్ టైటిల్తో ఉండే ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Sri Mahalakshmi Usharani properties YouTube channel, Instagram మరియు Facebook కూడా అవైలబుల్ ఉందండి. ఈ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి విజిట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends.
ఇంకా మరెన్నో వివరాల కోసం డిస్ప్లే మీద కనబడిన నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.